వినాయక చవితి శుభ సందర్భంగా శనివారం ఉదయం 8:30 తర్వాత వినాయకుడికి పూజలు నిర్వహించాలని రాజన్న ఆలయ అర్చకులు మురళీ శర్మ తెలిపారు. శుక్రవారం ఆయన సిటీ న్యూస్తో మాట్లాడుతూ ప్రజలంతా వినాయకుడికి పూజ ఏ సమయంలో చేయాలన్న సందిగ్ధంలో ఉన్నారని, కానీ శనివారం ఉదయం 8:30 గంటల తర్వాత ఎప్పుడైనా వినాయకుడికి పూజ చేసుకోవచ్చని మురళీ శర్మ సూచించారు. 9 రోజుల పాటు పూజలు నిర్వహించాక ఈ నెల 16న వినాయకుడిని నిమజ్జనం చేయవచ్చని పేర్కొన్నారు.
పర్వకాలంగా చెప్పబడినటువంటి భాద్రపద శుద్ధ చతుర్థి అనగా తేదీ 7 9వ తారీఖు 9వ నెల 2024 సంవత్సరము భాద్రపద శుద్ధ చతుర్థిగా ప్రసిద్ధి చెందింది. విఘ్నేశ్వర చతుర్థిగా, వినాయక చతుర్థిగా ఈరోజు మనం చేసుకుంటున్నాం. ఈరోజు శనివారం రావడం వల్ల కొంతమందికి అపోహలు ఉండిపోయినాయి. ఏం కదా అంటే శనివారం దుర్ముహూర్త కాలం ఉంటుంది, శనివారంతో కూడి వచ్చింది కాబట్టి ఆ రోజంతా కూడా శుభకరం కాదనేటువంటి ఒక అపోహ ఈ మధ్య భక్తుల లోపల బయలుదేరిపోయింది. అన్ని వారాల లోపలగా సామాన్యంగానే శనివారం కూడా విశేషమైనది తప్ప ఎటువంటి శని దోషాలు కానీ ఇటువంటి కానీ ఏవి కూడా ఉండవు. కాకపోతే ఉదయ ఉషాపూర్వం సూర్యుడు వచ్చిన తర్వాత మనకు 2 గడియల కాలం పాటుగా దుర్ముహూర్తంగా చెప్పబడ్డది. ఆ దుర్ముహూర్త కాలాన్ని వదిలివేసి తర్వాత ఈ స్వామివారిని మట్టితోని ప్రతిష్ఠ చేసుకుని పార్థివంతు కలవు యుగే కలియుగం లోపల మట్టితో చేసినటువంటి విగ్రహాన్ని, మట్టితో చేసినటువంటి దేవతను ఆరాధించడం చాలా శ్రేయస్కరం కాబట్టి అందరికీ సులువుగా దొరికేటువంటి మట్టి కాబట్టి ఆ యొక్క మట్టితో చేసినటువంటి వినాయకుడిని ప్రతిష్ఠ చేసి ప్రకృతి లోపల సహజ సిద్ధంగా లభించేటువంటి యొక్క పత్రికలతోటి, పువ్వులు మరియు పండ్లతోటి, మిరక్కాయలు, మాది ఫలాలు, అంతేకాకుండా అరటి పండ్లు, ఇతరత్ర పళ్లతో కూడా స్వామివారిని నివేదన చేసి సహజ సిద్ధముగా ఎటువంటి రంగులు కానీ అవి కూడా కెమికల్స్ కానీ లేకుండా ఈ యొక్క స్వామివారిని ఆరాధన చేసినట్లయితే చాలా శుభస్కరంగా శ్రేయస్కరంగా ఉంటుంది. అంతేకాకుండా ప్రతి ఒక్క ఇంటి లోపల నిర్వహించేటువంటి విఘ్నేశ్వరుడికి విద్యాప్రదాయకుడు, విఘ్న నివారకుడు, ఆది పూజ్యుడు అంటే మొట్టమొదటిగా పూజను చేసుకునేటువంటి విఘ్నేశ్వరుని ఉదయం 8:30 తర్వాత దుర్ముహూర్తం తర్వాత మేల్కొని 8 నుంచి 8వ రోజు, 8 రోజుల తర్వాత అంటే శనివారం శనివారం 8, ఆదివారం 9, సోమవారం 9 రాత్రులైన తర్వాత 9 రాత్రులు గడిచిన తర్వాత నవరాత్రి, ప్రత్యేకంగా నవరాత్రులు కాబట్టి నవరాత్రులు గడిచిన తర్వాత సోమవారం రోజున ప్రొద్దున స్వామివారిని విసర్జన చేసుకోవడం అంటే కదిలించడం, స్వామివారిని ఉత్తర పూజ చేసి కదిలించడం, తర్వాత స్వామివారి కలశాలను నవగ్రహాలను కూడా కదిలించడం చేసి తర్వాత స్వామివారిని జలం లోపల నిమజ్జనం చేయడానికి చాలా శుభస్కరముగా ఈ యొక్క చెప్పబడే శాస్త్రోక్తంగా చెప్పబడింది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా ఎంతో సంతోషంగా ఈ యొక్క స్వామివారిని ఎటువంటి అపోహలు అనుమానాలు కూడా లేకుండా శుభంగా ఈ యొక్క స్వామివారిని విఘ్నేశ్వరుని పూజ చేసి దక్షిణాయనం లోపలనే మొట్టమొదటిగా వచ్చేటువంటి పూజ దక్షిణాయన పర్వకాలం లోపల ఈ యొక్క పుణ్యకాలం లోపల చాతుర్మాస్యాలు మొదటగా వచ్చే పూజ ఏదైతే ఉంటుందో విఘ్నేశ్వర పూజ. విఘ్నేశ్వరారాధన తర్వాతనే శారద నవరాత్రులు, తర్వాత కార్తీక మాసము, పౌర్ణమి పుణ్య కార్యక్రమాలకు శుభ కార్యక్రమాలు చేసుకోవడానికి ఇటువంటి అన్నిటి కూడా మొదటిగా స్వామివారిని పూజ చేసి తర్వాత ఈ యొక్క దక్షిణాయన పుణ్యకాలం లోపల ఈ యొక్క పూజలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భాద్రపద శుద్ధ చతుర్థి స్వామివారి యొక్క జన్మతిథిగా జన్మ నక్షత్రంగా రోజు చెప్పబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్వామివారి పూజ చేసుకుని విద్యను విజ్ఞానం కూడా లేకుండా ఎంతో సంతోషంతో స్వామివారి.